ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై అయితే సుప్రీం కోర్టు అయితే సంచలన తీర్పునిచ్చింది. అయితే ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించి అయితే సుప్రీంకోర్టులో ఒక పిల్ అయితే దాఖలైంది. దీనికి సంబంధించి అయితే జస్టిస్ అంటే చీఫ్ Justice Dy Chandrachudu నేతృత్వంలోని 7 సభ్యుల ధర్మాసనం అయితే దీనిపై ఫిబ్రవరిలో విచారణ చేసింది. సో ఆ తర్వాత తీర్పునైతే రిజర్వ్ చేసింది. తాజాగా అంటే ఈరోజు గురువారం రోజు అయితే ఇందుకు సంబంధించి అయితే తీర్పు వెలువరించింది. ఈ తీర్పు మనం చూసుకున్నట్లయితే 7 సభ్యుల ధర్మాసనంలో 6 అయితే ఎస్సీ వర్గీకరణకైతే ఆమోదం తెలిపారు, ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అని తెలిపారు. ఒక చీఫ్ జస్టిస్ ఒక జస్టిస్ అయితే మాత్రం అంటే బేలా త్రివేది మాత్రం దీన్ని వ్యతిరేకించారు. అయితే గతంలో మనం చూసుకున్నట్లయితే 2004లో అయితే అప్పటి సుప్రీం కోర్టు అయితే రాష్ట్రాలకు ఎస్సీ వర్గీకరణ చేసే అధికారం లేదని చెప్పేసి అయితే అప్పుడు తీర్పునిచ్చింది. కానీ ఇప్పుడు ఆ తీర్పును అయితే మార్చినట్లు మనకు కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు చాలా రాష్ట్రాల నుంచి అయితే ఎస్సీలో వర్గీకరణ కావాలని డిమాండ్ అయితే ఎప్పటి నుంచో ఉంటుంది. సో మన రాష్ట్రానికి సంబంధించి అయితే మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ కోసం ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నారు. దీనిపై కూడా కేంద్రంతో చాలాసార్లు మాట్లాడారు, బీజేపీతో కలిశారు. బీజేపీ కూడా ఎస్సీ వర్గీకరణ అనుకూలమని చెప్పింది. ఈ నేపథ్యంలో అయితే సుప్రీంకోర్టులో ఒక పిల్ అయితే దాఖలైంది. ఈ నేపథ్యంలో కేంద్రం కూడా తాము వర్గీకరణ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా కేంద్రం సుప్రీంకోర్టుకు తెలిపింది. ఆ తర్వాత చాలా రాష్ట్రాలు కూడా వర్గీకరణకు మేము సిద్ధమని కూడా తెలిపాయి. ఈ నేపథ్యంలో అయితే గత ఫిబ్రవరిలో అయితే దీనిపై వాదనలు విన్నారు 7 సభ్యుల ధర్మాసనం. సో చీఫ్ Justice Dy Chandrachudu నేతృత్వంలోని 7 సభ్యుల ధర్మాసనం అయితే వాదనలు విన్నది. చివరిగా అయితే ఈరోజు 6 అంటే 6:1 నిష్పత్తిలో అయితే తీర్పును వెలువరించారు. 6 సభ్యులు వర్గీకరణకు ఆమోదం తెలిపినట్లయితే ఒక జస్టిస్ మాత్రం దాన్ని వ్యతిరేకించినట్లయితే మనకు తీర్పును బట్టి తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఎస్సీ వర్గీకరణ అనేది ఎప్పటి నుంచో ఉన్న డిమాండ్. ఎందుకంటే మనం చూసుకోవచ్చు ఎస్సీలో కూడా చాలా సామాజిక వర్గాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎస్సీలో మాదిగ కావచ్చు, మాల కావచ్చు, ఈ రెండు సామాజిక వర్గాలు అయితే ఉన్నాయి. అంటే ఎస్సీలో అయితే ఎక్కువగా మాల సామాజిక వర్గం ఫార్వర్డ్గా ఉందని ఎప్పటి నుంచో ఒక అభిప్రాయం అయితే ఉంది. మాల సామాజిక వర్గం సంబంధించి చాలామంది నాయకులు ఉన్నారు, అలాగే వాళ్ళకి బిజినెస్లు ఉన్నాయి. కానీ మాదిగ సామాజిక వర్గం చెందిన వారు వెనుకబడుతున్నారని చెప్పేసి కూడా ఎప్పటి నుంచో ఒక వాదన అయితే ఉంది. ఈ నేపథ్యంలో అయితే రాష్ట్రంలో మందకృష్ణ మాదిగ అయితే ఎప్పటి నుంచో పోరాటం చేస్తుండే ఎస్సీ వర్గీకరణ గురించి. సో తాజా తీర్పుతో అయితే రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది.